రాష్ట్ర అధికార చిహ్నంలో మార్పులు, ప్రముఖ చిత్రకారుడితో సీఎం భేటీ అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా చూస్తున్నాం. ఇక చూడుర్రి ఎట్లా అయిపోతుందంటే ఎవ్వలత్తే వాళ్ళ చేతిలోకి, ఇక చూడుర్రి ఎవ్వల చేతికి వస్తే వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతున్నది. నా తెలంగాణ ఏమైపోతున్నదంటే కుక్కలు చింపిన ఇస్తారాకైపోతుంది. వాస్తవాలే మాట్లాడుతున్నా. అధికార చిహ్నంలో మార్పులు ఎందుకు మార్పులు చేస్తావు? ఏం అవసరం వచ్చింది? ఏం అవసరం వచ్చింది? నాడు మాట్లాడేరు కదా చాలా మంది, ఆ దొర గడిలోకి వెళ్ళడానికే వీల్లేదు, ఆ దొర చెప్పింది అది, లేకపోతే వేదం, ఆ నిర్ణయాలకు మొత్తం వ్యతిరేకించారు కదా. మరి ఈ రోజు మాట్లాడతలేరేమన్నా? మా తెలంగాణ రాష్ట్రంలో మన లోగోను మారుస్తా ఉంటే చవట దద్దమ్మల్లా ఎందుకుంటున్నారన్నా? ఇది యావత్తు నాలుగు కోట్ల మంది ప్రజల యొక్క ప్రశ్న. నీ మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ ప్రాంత బిడ్డలందరికీ చెప్తున్నా, ఆగమైపోతున్న తెలంగాణను హక్కున చేర్చుకుంటారో కాదని తిరిగి పంపించేస్తారో మీ ఇష్టం. కానీ ఖచ్చితంగా మాత్రం నాకు ఒక విషయం అయితే తెలుసు, ఈ తెలంగాణ తల్లి అరణ్య కన్నీళ్ల రోదనైతే పెడుతున్నది, ఇది వాస్తవం. ఈ రోజు చిహ్నాలు మారుస్తాడు, రేపు పొద్దుగాల జిల్లాలు రద్దు చేస్తాడు, ఇంకోటి చేస్తాడు, ఇంకోటి చేస్తాడు, ఏమైనా చేస్తాడు. కుక్క పిచ్చోడి చేతిలో రాయి అయిపోయింది తెలంగాణ, పిచ్చోడి చేతిలో రాయి అయిపోయింది తెలంగాణ. నేను చెప్తున్నా కదా, మనం ఇంత కష్టపడి ప్రాణాలు అర్పించి ప్రాణ త్యాగాలు చేసి ఆ ఎంత కష్టపడి తెచ్చుకున్న ఈ తెలంగాణ ఇవాళ ఏమైపోతున్నది? ఇవాళ చిహ్నం అంటాడు, రేపు జిల్లాలు అంటాడు, ఎల్లుండి ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు. ఇక మీరే ఆలోచించుకోరు.